ఖాళీ బాటిల్స్ ఎక్కువైపోయినాయి, సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇచ్చేసేద్దాం. ఇవన్నీ ఇచ్చేసేయాలి, ఎందుకంటే ఒక్కొక్క బాటిల్కి మనకి కొన్నప్పుడు 20 సెంట్లు డిపాజిట్ తీసుకుంటారు. సో ఇవన్నీ ఇచ్చేస్తే ఒక్కొక్క బాటిల్ 20 సెంట్లు, మళ్ళీ మనం ఇచ్చిన డబ్బులు మనకి ఇచ్చేస్తారు. మొత్తం ఈ స్ట్రీట్లో 3 సూపర్ మార్కెట్లు ఉన్నాయి. నెట్టో, లీడిల్ అండ్ రేవే సూపర్ మార్కెట్లు. ఎక్కడైనా ఇచ్చేయచ్చు. దశాబ్దాల క్రితం ఏ సూపర్ మార్కెట్లో కొంటే ఆ సూపర్ మార్కెట్లోనే ఇవ్వాలి, బిల్లు కూడా చూపించాలి కొన్నట్టు. ఫ్లష్ నాటు మార్కెట్. 23 బాటిల్కి 5 యూరోల.